మందమారి తుర్కపల్లిలో ఉన్నది మా ల్యాండ్, Agriculture Land. చూడండి, స్ట్రేట్ పోవాలి. స్ట్రేట్ పోతే ఇక్కడ నుంచి కూడా కనబడుతుంది చూడండి షెడ్. స్ట్రేట్ పోతే ఇక్కడ వచ్చేసిన మనం ఫామ్కి. ఇది ఫామ్ ల్యాండ్. ఇక్కడ ఒక చిన్న ఫామ్ ఉంది, పోల్ట్రీ ఫామ్. దాని వెనకాల ఉన్నది ల్యాండ్. ఇదంతా చూడండి, లోపల చెట్లు పెరిగిపోయినాయి, వాడట్లేదు కాబట్టి మొత్తం చెట్లు వచ్చేసినాయి. ఇట్లా స్ట్రేట్ దాని పక్క నుంచి పోతే లెఫ్ట్ సైడ్ దారి ఉంటుంది. ఇగోండి రోడ్, ఈ ఊరు మొత్తము ఈ రోడ్డు కనబడుతుంది కదా, ఈ రోడ్డు ఊర్లోనే ఉన్నది Agriculture Land. రోడ్ బిట్టు చూడండి, ఇవంతా హౌజెస్ ఉన్నాయి. ఈ రోడ్డు సిసి రోడ్, మొత్తం సిమెంట్ రోడ్డు ఫామ్ దాకా ఉంది చూడండి. ఇక్కడ లోపల వచ్చేసినాం. ఇది మొత్తం ల్యాండ్. ఇక మొత్తం ఈ ఫోర్ సైడ్ నుంచి వీడియో తీద్దాం ఇప్పుడు. ఇగోండి ఇది ఫామ్ అన్నది. ఇగోండి ఈ కార్నర్ నుంచి చూద్దాం. ఇగోండి మొత్తం ఏరియా అంతా చూడండి, ఫోర్ సైడ్ నుంచి తీస్తున్నాం. ఇది చూడండి మొత్తం ఏరియా ఊరు పక్కకే ఉంది, ఊర్లోనే ఉన్నది అది ఫామ్ చూడండి. మనం ఈ కార్నర్కి వచ్చేసినాం. ఫోర్ ఇటు నుంచి చూడండి, జూమ్ చేస్తున్నా. ఇది ఫామ్, ఇది మొత్తం ల్యాండ్ చూడండి, మంచి బిట్టు. ఇది పక్క వాళ్ళదే, వాళ్ళది ఇంకా కాలేదు చూడండి. వాళ్ళు ఇంత ముందే వేశారు మా పక్క వాళ్ళది. ఇది మాది మొన్ననే అయిపోయింది. ఇదిగోండి చూడండి, మొత్తం సూపర్ బిట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఈ కార్నర్ నుంచి ఇంకో కార్నర్ చూడండి, ఇక్కడ నుంచి చూద్దాం. ఈ మొత్తం ఫోర్ సైడ్ నుంచి ఫోర్ కార్నర్ నుంచి తీస్తున్నాము. ఇదిగోండి వాటర్ ట్యాంక్ కనబడుతుంది కదా, అది ఫామ్. అది మొత్తం ఏరియా. ఇది రూమ్, చిన్న రూమ్ ఉంది కదా. మళ్ళీ ఈ కార్నర్ నుంచి మొత్తం చూడండి ఏరియా. ఈ ఇటు నుంచి స్ట్రేట్ మనం అవుట్ అయిపోయినాం. ఇది రోడ్ అన్నట్టు, ఫామ్ ఎదురుగా ఉన్న రోడ్, సిమెంట్ రోడ్. ఇది ఫామ్, ఇది మొత్తం ఫామ్ చూడండి, రోడ్ బిట్టు. ఇది మొత్తం ఫామ్. ఇది అనేది తుర్కపల్లి పోయే దారి. ఇంతకుముందు మా తుర్కపల్లి వస్తుంది.